ఆర్యాపురం బ్యాంక్ ఓటర్ మహాశయులకు బ్యాంక్ మాజీ అధికారిని నేను బయ్యా చిరంజీవి అనేవాడిని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. రెండు పార్టీ రెండు వర్గాలు కలిపి రాజకీయంగా బ్యాంక్ని ఏదో విధంగా చేయాలని చూస్తున్నారు. కానీ నేను ఇండిపెండెంట్గా మేము ఒక ఆరుగురు ఉన్నాం. వాళ్ళకి ఓటేసి గెలిపించినైతే వాళ్ళ ద్వారా ఏ పనైనా చేయించడానికి ఉంటుంది. అదే కాకుండా గత 3 ఏళ్ల నుంచి షేర్ మీద లాభాలు ఎవరికి పంచట్లేదు. మేము వచ్చినట్లయితే దాన్ని కూడా పరిశీలించగల వాళ్ళము. అదే కాకుండా షేర్లు వాపసు ఇస్తున్నారు. వాపసు అనేది ఎప్పుడు లేదు. ప్రతి వారికి షేర్ వాపసు ఇచ్చేస్తున్నారు. దాన్ని కూడా రద్దు చేయగట్టకి ట్రై చేస్తాం. ఏ విషయానికైనా మీరు మనసులో పెట్టుకుని అన్ని విధాలు ఆలోచించి మీరు మాకు ఓటేసి గెలిపించి ప్రార్థన. నా గుర్తు 23 మంచం. ఎల్లవేళ మన జీవితకాలం సగం జీవితం మంచం మీదే గడుపుతాం కనుక అందరూ గమనించి ఓటు వేయగల ప్రార్థన.
గవర్నర్లైన ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఓటర్ మహాశయులకు నా విజ్ఞప్తి అండి. నేను ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఇండిపెండెంట్ డైరెక్టర్గా పోటీ చేస్తున్నాను. నా ఎన్నికల గుర్తు వచ్చి కేక్ అండి. నా బ్యాలెట్ నెంబర్ 16. దయచేసి మీ అమూల్యమైన ఓటు నాకు వేయాల్సిందిగా కోరుచున్నాము. మేము ఇండిపెండెంట్గా ఎందుకు పోటీ చేస్తున్నామంటే ఇప్పటిదాకా బ్యాంకులో జరుగుతున్న అక్రమాలు అన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే 3 సంవత్సరాల నుంచి ఇండిపెండెంట్ అంటే మనకి షేర్ల మీద వచ్చేటువంటి వడ్డీ కూడా ఎవరు ఇవ్వట్లేదు. మేము దాని మీద పోరాటం చేస్తామని మీకు హామీ ఇస్తూ మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాము.
నా పేరు చిట్టాబత్తుల నాగబాబు అండి. నేను తూర్పుగోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. అలాగే రాజమండ్రిలో కూడా మా సంఘానికి పలు సేవలు చేసి చాలా గుర్తింపు తెచ్చుకున్నాను. వివిధ బీసీ సంఘాల్లో కానీ సేవా సంస్థల్లో కానీ ఎంతో అనుభవంతో అందరికీ సేవా తత్పరతతో ముందుకెళ్ళటం జరిగింది ఇప్పుడు దాకాని. అలాగే ఇప్పుడు జరుగుతున్న the Aryapuram cooperative bank ఎన్నికల్లో ఈ బ్యాంక్ స్థాపితంలో మొదటి ప్రథమ డైరెక్టర్ అయిన శ్రీ ముచ్చిపిల్లి నారాయణ గారి వారసులు మేము. అలాగే మా కులానికి చెందిన, మా జాతికి చెందిన శ్రీ పొన్నాడ చలపతిరావు గారు 3 సార్లు చైర్మన్గా ఆ బ్యాంకుకి పలు సేవలు చేసి ఉన్నారు. అదే తత్వంతో వారి స్ఫూర్తితోటి నేను ఈరోజు బ్యాంకుకి ఏదైనా సేవ చేయాలని చెప్పి ముందుకొచ్చాను. ముందుకొచ్చి నా వాటర్ మహాశయులకి, ఆర్యాపురం కోఆపరేటివ్ సభ్యులందరికీ కూడా, అందులో ఉన్న ఖాతాదారులందరికీ కూడా ఏదో ఒక మేలు చేయాలా, వాళ్ళకి ఏదో రకంగా కృషి చేయాలన్న ఉద్దేశంతో ఈ బ్యాంకు డైరెక్టర్గా నేను పోటీ చేస్తున్నానండి. నా ఎన్నికల గుర్తు టార్చ్ లైటు, నా బ్యాలెట్ నెంబరు 11.
చీకట్లో ఉన్న బ్యాంకుకి వెలుగునిచ్చే టార్చ్ లైట్ గుర్తుతో నేను ముందుకు వస్తున్నాను. ఆ చీకట్లో ఉందని చెప్పి అందరు కూడా చెప్తున్నారు. ఆ వెలుగుని తీసుకురావడానికి అని చెప్పి ముందుకు వస్తున్నాను. వాటర్ మహాశయులు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, నాకు ఓటు వేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. మీకు అందుబాటులో ఉంటూ మీకు సేవ చేయడానికి నిరంతరం కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఉభయ గోదావరి జిల్లాలకే ప్రసిద్ధిగాంచిన చరిత్ర కలిగినటువంటి 105 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి the great Aryapuram cooperative bank ఎన్నికల పండుగ. ఈ పండుగకు వచ్చే అతిథులు కస్టమర్ దేవుళ్లకు హృదయపూర్వక నమస్కారం చెల్లించుకుంటున్నాను. నేను వెంట్రపాటి సురేష్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. నా బ్యాలెట్ నెంబర్ 31. నాకు వచ్చిన గుర్తు గ్యాస్ పొయ్య. ప్రతి ఇంట ఉండేదే గ్యాస్ పొయ్య. గ్యాస్ పొయ్యి లేనిదే వారి ఇంట్లో వంటే లేదు. అటువంటి గ్యాస్ పొయ్యిని మీరందరూ ఆదరించి నాకు తప్పనిసరిగా ఓటు వేసి నన్ను గెలిపించవలసిన ప్రార్థన. ఎందుకంటే అది పేదవాడి బ్యాంకు. పేదవాడిగా నేను పోటీ చేస్తున్నాను. స్వర్గీయ సరిపల్లి విశ్వేశ్వర ప్రసాద్ గారు స్థాపించినటువంటి బ్యాంక్ని, వారి ఆశయాలని మేము అనుగుణంగా నడుచుకోవాలని భావిస్తూ వారి సేవలను కొనసాగించాలనే ఆశతో మేమందరం ముందుకు సాగుతూ కస్టమర్ దేవుళ్లను ప్రార్థించుకుంటూ వారికి సేవలు అందించే విధంగా ముందుకు కొనసాగుతామని మమ్మల్ని సపోర్ట్ చేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాం. పేదవాడిని బ్యాంకు కాబట్టి పేదవాడైన నన్ను డైరెక్టర్గా నెగ్గించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏ బెల్ట్ కోసమో మేము మాట్లాడాలనే ఆలోచన మాకు లేదు. ఎందుకంటే మాకు ఆ అవకాశం వారు ఇవ్వలేదు. వీరి కోసం వారు, వారి కోసం వీరు ఆల్రెడీ ఒకళ్ళు ఒకళ్ళు బయట పెట్టుకునే పనుల్లో వాళ్ళు ఉన్నారు. మాకైతే ఎలాంటి ఆలోచన లేదు. దానివల్ల మాకు ఉపయోగం లేదు. కాబట్టి మేము కస్టమర్లకి అనుగుణంగా ఉంటూ, అందులో కస్టమర్గా మేము సభ్యునిగా ఉంటూ ఆ బ్యాంకు పట్ల మాకున్నటువంటి భక్తి శ్రద్ధలతో ముందుకు కొనసాగాలని ఆశతో, ఆకాంక్షతో నన్ను గెలిపించాల్సిందిగా కస్టమర్ దేవుళ్ళకు మరొకసారి ప్రార్థించుకుంటూ నా బ్యాలెట్ నెంబర్ వచ్చి 31. నాకు వచ్చిన గుర్తు వంట పొయ్య. తప్పనిసరిగా వంట పొయ్యి మీద ప్రతి ఒక్కరూ ఓటు ముద్రను వేసి నన్ను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.